జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ, నేను మీ వెంకటేష్. ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీకు ఛానల్లోని వీడియోస్ నచ్చుతాయని ఆశిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీని ద్వారా ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలను. మరి ఎందుకు ఆలస్యం, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము పల్లెటూరులోని సాంప్రదాయాలు మరియు దేవత ఉత్సవాలు గురించి. మనం పల్లెటూరిలో అనేక రకాలైన ఉత్సవాలు మరియు సంప్రదాయాలను చూస్తూ ఉంటాము. కానీ అందులో ముఖ్యంగా చిన్నపిల్లలకు జరిపే శుభకార్యము, మొదటిసారి తమ ఇంటి దేవుని యొక్క చిన్నపిల్లల వెంట్రుకలు ఇచ్చే కార్యక్రమము. ఇది మన పల్లెటూరులలో ప్రత్యేకంగా జరిపే ఒక గొప్ప ఉత్సవం. దీనికోసం ఎంతో శ్రద్ధగా వారి ఊరిలోని దేవాలయాల దగ్గర అలంకరణలు చేసి జాతర వాతావరణంలో ఉత్సవాలు జరుపుతారు. ఎక్కడెక్కడ నుండినో వారి బంధువులను పిలుస్తారు. అనేక రకాల పిండి పదార్థాలతో ఆ రోజు అందరినీ తృప్తిపరుస్తారు. పల్లెటూరి వారి జీవన విధానము మరియు దైవార్చన ఈ పండుగలో స్పష్టంగా కనిపిస్తాయి. వారి ఇంటి దేవుడు ఎంతో ముఖ్యంగా కొలుస్తారు. వివిధ రకాలుగా అలంకరించిన పిండి దీపాలను దేవుని ముందు ప్రదర్శిస్తారు. అక్కడి పూజారి వాటిని దేవుని రూపంగా పూజిస్తారు. అలాగే ఆ ఊరిలో ఉన్న బ్రాహ్మణ, ఊరి పెద్దను పిలిచి వారికి తగు కానుకలను ఇచ్చి పిల్లలకు ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటుంది. కానీ పూర్వకాలం నుంచి వస్తున్న ఈ సంప్రదాయంలో కొన్ని విషయాలు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమ్మవారికి మూగజీవాల బలిదానం అనేది నాకు ఎంతో బాధ కలిగించే విషయానికి. ఇది సంప్రదాయం అయినప్పటికీ ప్రాణుల బలి ఇవ్వడం చాలా దురదృష్టకరమైన విషయానికి. ఎంతో ఆనందంగా జరిపే ఉత్సవంలో ఒక ప్రాణాన్ని బలి ఇవ్వడం మనసును కలిచేస్తుంది. ఇది వారి సంప్రదాయంలో భాగమైనా మనం దీన్ని మార్చే ప్రయత్నం చేయాలి. ఇతర విషయాలలో మాత్రం ఈ సంప్రదాయాలు మనకు ఎన్నో విలువైన పాఠాలను నేర్పిస్తాయి. ఎక్కడెక్కడ నుండి వచ్చిన బంధువులు, స్నేహితులు, ఊరివారు కలిసి పండుగ వాతావరణం సృష్టించడం, పెద్దలను గౌరవించడం, మామ అల్లుడు బంధం, అక్క తమ్ముడు, అన్న చెల్లెలు అనుబంధాలు, ఆప్యాయతలు ఇవన్నీ ఈ కార్యక్రమాల్లో మనం చూడవచ్చు. పల్లె సంప్రదాయాలు మనకు గుర్తు చేస్తూ మన సంస్కృతిని నిలబెడతాయి. లక్షలు ఖర్చు చేసి హోటళ్లలో లేదా ఫంక్షన్ హాల్స్లో కార్యక్రమాలు చేయడం కంటే మన ఇంటి దేవుని ఆశీస్సులతో, పెద్దల ఆశీర్వాదంతో పల్లెలో జరిపే ఈ శుభకార్యాలు ఎంతో పవిత్రంగా ఉంటాయి. ఇది మన సనాతన ధర్మంలో మాత్రమే కనిపించే అద్భుతమైన హైందవ సంప్రదాయం. పల్లె మనకు గుర్తుకు తెచ్చే మర్చిపోలేని జ్ఞాపకం, జీవితాంతం మనసులో నిలిచిపోయే తీపి జ్ఞాపకం. మరి ఫ్రెండ్స్, మీ మేనమామను కూడా అడగండి మీ పుట్టింటికలు ఎలా జరిగాయని. మీకు గుర్తుంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నేను మీ వెంకటేష్. జై శ్రీరామ్.